అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
అన్న చూస్తే ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా రోజా గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మొదటిగా మన పవన్ కళ్యాణ్ గారి మీద కూడా వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. దీనికోసం ఏమంటారు?
ఇప్పుడు రోజా గారు ఆవిడకి పాపం పదవి వెళ్ళిపోయింది, మినిస్టర్ పదవి కూడా లేదు, ఎమ్మెల్యే కూడా ఓడిపోయింది.
ఆ, ఉమ్,
ఇన్ని రోజులు ఏం చేయాలో తెలియక ఇంట్లో కూర్చుంది. నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి చిట్టి లేపి డబ్బులు పంపించిండు.
ఉమ్.
అందుకనే డబ్బులు వచ్చినందుకు బయటకు వచ్చి ఏదో ఒకటి మాట్లాడాలి కదా, లేకుంటే మళ్ళీ ఆ జీత డబ్బులు కూడా గుంజుకుంటాడు జగన్మోహన్ రెడ్డి.
అంటే ఏ ఏంటి ఏంటి చిట్టి ఏంటి చిట్టి?
చిట్టీలు అంటే ఇప్పుడు పవర్లు ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేసిర్రు, జనాల్ని దోచేసిర్రు. ఇప్పుడు పవర్లు లేనప్పుడు డబ్బులు ఏ నుంచి వస్తాయి? మనం నార్మల్గా జనాలు ఏం చేస్తాం, చిట్టీలు వేసుకుంటాం కదా.
అవును, ఓకే.
వీళ్ళు కూడా చిట్టి లేపుకుర్రు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పోయి కాంగ్రెస్ పార్టీ దగ్గర చిట్టి లేపుకుంది కర్ణాటకలో.
ఆ, ఓకే. ఎంత?
ఏమని, మా పార్టీ మీ దాంట్లో విలీనం చేస్తున్నాము, మాకు ఎంతో కొంత డబ్బులు ఇవ్వమంటే ఏదో పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చినట్టు. అంతే, వీళ్ళ పార్టీకి అంతే సినిమా ఉంది. కోటి రూపాయలు కూడా ఇయ్యరు వీళ్ళకి.
ఆ,
ఇప్పుడు పవర్లు ఉన్నప్పుడే ఇయ్యలే, ఇప్పుడు ఏమి ఇస్తారు?
అవును.
సో ఆ డబ్బులు రాగానే జగన్మోహన్ రెడ్డి అందరినీ వంచిండు. వాళ్ళు ఇక బయటికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఏదో ఒకటి పనికిరాని వ్యాఖ్యలు మాట్లాడుతురు. పాపం పవన్ కళ్యాణ్ వాళ్ళ బాబుకు ఆడ ఏదో హాస్పిటల్ హాస్పిటల్ అదయ్యేసరికి ఇదంతా దేవుడు శాపించాడు, దానివల్ల అయిందట.
ఫైర్ యాక్సిడెంట్ జరిగింది.
దేవుడు శాపిస్తే జీరోలో ఉన్న పార్టీ ఇరవై ఒక సీట్లు ఎట్లా తెచ్చుకుంటుంది?
ఉమ్,
నూట యాభై ఉన్న పార్టీ పదకొండు వస్తే ఎవరికి దేవుడు శాపించినట్టు? పవన్ కళ్యాణ్ శాపించిండా, జగన్మోహన్ రెడ్డిని శాపించిండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శాపించిండా?
ఉమ్,
ఇలా అదే ఆలోచించుకోవాలి. అనవసరంగా పనికిరాని మాటలు మాట్లాడి నోరు జారుకోకు, ఇజ్జత్ తెప్పించుకోకు. ఎంతో కాస్త ఇజ్జత్ ఉన్నది కూడా పోతుంది వీళ్ళకి. ఇప్పుడు బయట తిరిగితే ఆడవాళ్ళు కొడతారు వీళ్ళని, అట్లాంటి పరిస్థితులు తెచ్చుకుంటారు. మన తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర కూడా నాటకాలు చేస్తారు. ఇవన్నీ దేవుడితో నాటకాలు చేస్తే మళ్ళీ దేవుడు ఓం నమః శివాయ చేసేస్తాడు. ఇంతకుముందు చాలా మందికి జరిగినాయి, వీళ్ళ వీళ్ళ పార్టీలో ఉన్న మాజీ మాజీ వాళ్ళకు కూడా జరిగినాయి అట్లనే. సో వీళ్ళకు కూడా అదే జరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఏదైనా ఉంటే పాయింట్ టు పాయింట్ మాట్లాడండి, డెవలప్మెంట్ పైన మాట్లాడండి, జాబ్స్ గురించి మాట్లాడండి, అంతేగాని ఈ దేవుళ్ళ గురించి, క్యాష్ల గురించి, ఫ్యామిలీస్ గురించి మాట్లాడొద్దు. ఇప్పుడు మన టీడీపీ కార్యకర్తనే ఒక ఫ్యామిలీ గురించి మాట్లాడగానే పార్టీని తరిమేసినాం. సో వీళ్ళు కూడా అది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ పార్టీలో డిసిప్లిన్ లేదు, మన దగ్గర డిసిప్లిన్ ఉంది.
ఉమ్, అవును.
సో అందుకనే వీళ్ళు జాగ్రత్తగా చూసుకొని మాట్లాడుకోవాలి.
ఉమ్. ఇప్పుడు అది ఇస్లే ఈ అంటే రోజా గారు అలాగే చాలా మంది నాయకులు వచ్చి పడుకున్నారన్న రోడ్డు మీద.
అవును,
దీనికోసం కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళిపోయాడు పవన్ కళ్యాణ్ అని కూడా మాటలు మాట్లాడారు రీసెంట్ గా రోజా గారు. అసలు పవన్ కళ్యాణ్ గారు మరి ఎందుకని సనాతని సనాతని అన్నదప్పుడు దీని మీద అసలు ఎందుకని స్పందిస్తలేదన్న?
పవన్ కళ్యాణ్ ఏదున్నా అంతా వెరిఫై చేసుకొని మాట్లాడతాడు. వీళ్ళ లెక్క బయటికి రాగానే వంద రూపాయలు పది వంద రూపాయలు పదివేల రూపాయలు అకౌంట్లో పడంగానే కుక్కల లెక్క ఊరుకోడు బయటికి వచ్చి. చదువుకున్న మనిషి, జ్ఞానం ఉన్న మనిషి, మొత్తం వెరిఫై చేసుకొని నిజంని నిజం చెప్తాడు, అబద్ధాన్ని అబద్ధం చెప్తాడు. ఇది అబద్ధం అంటే అబద్ధం చెప్తాడు, నిజం ఉంటే నిజం చెప్తాడు. ఆయనకేం భయం చెప్పు? ఇప్పుడు నిజంగానే ఆడ ఆవులు చనిపోయినాయి, ఏదైనా జరిగిందంటే చనిపోయిందమ్మా, క్షమాపణ కోరుకుంటాం, తప్పేముందంట? మనం కావాలని చంపాం కదా, అది దేనివల్ల జరిగింది ఏందో వెరిఫై చేసుకోవాలి కదా. అన్నీ వెరిఫై చేసుకున్నాక మాట్లాడతాం.
ఏదో నోరు ఉందని బా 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 బౌ బౌ అని మొత్తుకుంటా పోం మనం.
ఇప్పుడు టీడీపీ నాయకుల మీద ఎందుకని ఇప్పుడు YCP అంటే అవి మరి జరిగిన విషయాలు జరగలేని విషయాలో తెలియదు, మరి ఇన్ని విమర్శలు అయితే చేస్తున్నారండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఏం చేయట్లేదు. ఆ పవన్ కళ్యాణ్ మెయిన్ గా గతంలో అది చేస్తాను ఇది చేస్తాను అని అన్యాయం చేశారని మాట్లాడుతున్నారు, నిజమేనా?
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటే ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైంది?
ఆ.
ఎన్ని రోజులైనా మనం ఎన్ని కంపెనీస్ తీసుకొని వచ్చినాము?
ఉమ్.
ఎన్ని కంపెనీస్ తీసుకొని వచ్చినాం? వీళ్ళు ఉన్నప్పుడు కనీసం పది IT కంపెనీలు రాలే. ఇప్పుడు సుమారుగా వంద పైన కంపెనీలు వచ్చినాయి.
అవును.
ఎంఓయూ సైన్ అయిపోయినాయి, అగ్రిమెంట్లు అయిపోయినాయి, ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది.
ఆ. ఉమ్.
రెండు మూడు రోజుల కింద టీసీఎస్కి ఇచ్చేసినాం, కాగ్నిజెంట్ వస్తుంది, ఇన్ఫోసిస్ వస్తుంది. ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ?
ఉమ్.
ఎవరిని చూసి వస్తుంది? మనకు చూసి మన డెవలప్మెంట్, టీడీపీ డెవలప్మెంట్ చూసి వస్తారు కదా వాళ్ళు. వాళ్ళు డెవలప్మెంట్ చూసి వస్తున్నప్పుడు వీళ్ళు వెయిట్ చేయాలి. ఒక్క రోజులో అన్నీ కావు కదా.
ఉమ్.
ఒక రోజులో అందరూ అన్ని సాధిస్తే మళ్ళీ ఆపోజిషన్ ఎందుకు ఉంటుంది? ఏదైనా టైం పడుతుంది. ఒక కంపెనీ ఇవ్వాలంటే దానికి ఎంత కష్టపడాలి? ఆ కంపెనీకి కావాల్సిన టెక్నాలజీ మన దగ్గర పిల్లల దగ్గర ఉందా లేదా, లేకుంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ నేర్పియాలా మనం? అవన్నీ టైం పడుతుంది. మనం ఏం చేయట్లేము, దద్దమ్మలు లెక్క కూసలే కదా పబ్జీ ఆడుకుంటా ఆడుకుంటున్నాం. పబ్జీలు మనం ఆడతలేం కదా, రోడ్ల మీద తిరుగుతున్నాం కదా, ఫారం తిరుగుతున్నాం కదా, ప్రజల ముందుంది.
ఉమ్.
ప్రజలకు లేని బాధ వీళ్ళకెందుకో నాకు అర్థమవుతలేదు అసలు.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.